వాగో అటువంటి ఉష్కాపురి పట్నం లోపల వరదరాజు వరద సుందరి దేవి ఎప్పుడు ప్రాణం విడిచను. ఆగో నలుగురు కొడుకులు తన చెల్లెను తీసుకువచ్చి ఆడళ్ళ చేతులు పెట్టంగా ఆగో నలుగురు అక్క ఎల్లళ్ళు ఏమనుకున్నారు? ఆగో మన ఆడిబిడ్డ ఉన్నది, ఏందే అక్కలార చెల్లెల్లార, మన అత్తకేమన్నా బుద్ధి ఉన్నదా, మామకేమన్నా జ్ఞానం ఉన్నదా? ముసల్తనానికో దసరైకా అని కోరెల్లి మల్లన్న ఇలోని మల్లన్న అని ఓ చెన్నకేశ్వర స్వామి అని పూజలు కట్టి ఓ పోరిని కన్నారు, అవతల పడ్డరు. మనం ఇప్పుడు ఏదన్నా వేసి పోరిని ఏదన్నా చేస్తే మనం ఒకళ్ళు ఊరుకుంటారా? దుడ్డు కింద దుకాణం అవుతుంది మనకు. సమయం రావాలి, సందర్భం రావాలి. ఆగో మన వీరికి నింద రాకుండా పోరి బొంద గుడిపాలే. ఆగో అటువంటి మంచి పేరు వచ్చినాక మంచి పేరు మంట్ల పడ్డబోదు, కుంట్ల పడ్డబోదు, మానెట్ల పడ్డబోదు, గోదట్ల పడ్డబోదు. ఆ ఎట్లయితే గట్లాయే ఇల్లలకంగానే పండుగ అవుతుందా? ఆగో ఎన్ని రోజులకున్నా ఓరి బొంద ఉడిపితే ఇదంతా మనకే అవుతది. ఇది పెద్ద పెరిగినాక పెళ్లి, ఇడు పోరైనాక పెళ్లి ఎత్తే అటువంటి అట్టుగానే పోతుందా? ఇల్లు లేనోడు 20 లక్షలు అడుగుతాండు, పందిరి లేనోడు 10 లక్షలు అడుగుతాండు, గొట్టం ప్యాంట్ వేసుకున్నోడు 30 లక్షలకు తక్కువ అడుగుతలేరు. ఏయ్ ఎవరి గండాము ఎవరి పిండాము
ఎవరికన్నావు ఎవరి
పాప శరీరం ఆడవల్లురా. ఏ ఎవరి మాటలు మాటలంటారు. అయ్యోనే అక్కరో దాయిదా ఎక్కరా నా దాయగల్ల అక్కరో నా శివగల్ల అక్కరా. కొన్ని రోజులైనాక పోరి పొంద ఊడు పాలనే అక్కో నాకో నాకో నాక.
రామ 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 రామ
అడవులో బల రామ రామ,
రామ రామ రామ
నలుగురాడి వాళ్ళంట రామ రామ, వల్ల వీర మందు వాడ రామ రామ.
రామ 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 రామ.
సమయం రావాలి, సందర్భం రావాలి. మంచి పేరు వచ్చినాక పోరగా పోరిని ఎప్పుడన్న విధం చేసి
పిల్లలు.
ఈ పిల్ల ఎవరనుకుంటారు? మా ఆడి బిడ్డ, మా ఆడి బిడ్డే, మా అత్త మామ చచ్చిపోయిండ్రు, నువ్వు లేకపోతివి.
ఓ లంజముండ ఆడబిడ్డ కాదే.
ఇయ్య రామ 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 రామ.
రామ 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 రామ.
ఓరి ఆడి బిడ్డ నువ్వు చేతులు పట్టేనా? ఆడి బిడ్డ నువ్వు చేతులు పట్టేనా? ఏలకు మహారాజు రాజకు మహారాజా
మహారాజా రాజ మహారాజా.
భూముల పాలు నడిపి అడిబిడ్డలు తాగించుకుంటాం అడవిలను రాదంగా. ఓరి ఎంచంగా పెంచంగా రామ రామ.
ఎంతగా వెళ్తంగా రామ రామ.
21 దినము
రామ రామ.
21 రామ రామ రామ.
ఆగు నిలబడితే మనిషి ఆగుతాడు గాని జరిగే కాలవేదన ఆగుద్దే, గడియలు ఆగుతాయి, గంటలు ఆగుతాయి, రోజులు ఆగుతాయి, దినములు ఆగుతాయా? 21 దినము బిడ్డ పెరుగుతున్నది ఆడివిల్లనేమో. భర్తల బేటికొచ్చి ఏమన్నారు? ఓ నాథ ప్రాణేశ్వరు, మన ఆడిబిడ్డ పుట్టి 21 దినము దగ్గరికి వచ్చే పేరు లేని బిడ్డ ముఖం చూడరాదక్క, ఏదన్నో పేరు పెట్టుకోవాలి. ఆగో బ్రాహ్మణుల పిలిపించి ఊరంతా పండుగ చేసి బిడ్డ పేరు పెట్టుకున్నటళ్లకు ఆగో అందరికన్నా పెద్దవాడు పనవటి రాజు ఊరంతా పండగ చేసిండు. నా చెల్లె పేరు పెట్టి తన తలలేని నా చెల్లెను తండ్రిలేని చెల్లెను పెంచి పెద్ద చేసి పేరు కీర్తికి తెస్తానన్నాడు పెద్దోడు. ఆగో ఊరంతా పండగ చేసి అన్నదానాలు వస్త్రదానాలు చేసి బిడ్డ పేరు పెట్టిస్తా, మనిషికి 3 పండుగలు, 3 అంగళ్ళు, 3 గొంగళ్ళు, 3 సావళ్ళు అన్నారు. పుట్టినాడు పురుడునాడు ఒక పండుగ, పెరిగినాడు పెళ్లినాడు రెండో పండుగ, సచ్చిన్నాడే సాన పండుగ. ఆగోపట్టు బ్రాహ్మణులు తీసుకువచ్చి బిడ్డ పేరు పెట్టువాని, అయ్యా బ్రాహ్మణులారా, జన్మానా మాము చూసి పేరు పెట్టాలేవా ఓ దేవా బ్రాహ్మణయ్యా, పేరు పెట్టాలేవా ఓ స్వామి బ్రాహ్మణయ్యా.
పేరు పెట్టాలేరా ఓ దేవి బ్రాహ్మణయ్య, పేరు పెట్టాలేరా ఓ స్వామి బ్రాహ్మణయ్య.
అరే ఓ దేవా బ్రాహ్మణయ్యా, పేరు పెట్టాలేరా ఓ స్వామి బ్రాహ్మణయ్యా.
పేరు పెట్టాలేవా ఓ దేవా బ్రాహ్మణయ్య, పేరు పెట్టాలేవా ఓ స్వామి బ్రాహ్మణయ్య.
ఓ బ్రాహ్మణులంతా మీరేనా?
మేమే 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 ముగ్గురం అన్నదమ్ములం.
అయ్యా మీ పేరేందయ్యా?
నా పేరా? నా పేరు ఎంకంబొట్లు.
ఎంకంబొట్లు.
బొట్లు
ఇక మా అన్న పేరు చెప్తాడు విను.
నీ పేరేందయ్యా?
నా పేరు సీతారామయ్య శాస్త్రి అంటారు.
సీతారామయ్య శాస్త్రి.
అవును.
మరి మీ సీత ఎక్కన్నది?
మా సీత నీకెందుకమ్మా?
కాదు మరి సీత పర్ణశాలలో ఉన్నదా మరి బయట మంచం మీద ఉన్నదా?
ఆమె ఉండే కాడ ఆమె ఉంటది. అరే ఎక్కడో ఉంటదమ్మా, నీకెందుకు?
ఎక్కడ ఉన్నదే ఏమన్నా
సరే, నీ పేరేందయ్యా?
నా పేరు డబ్బా రేకుల సుబ్బారావు.
ఇట్లా కూడా ఉన్నదా?
నీ పేరుతోటే పని.
సరేనయ్యా, నాకు అటువంటి చెల్లె పుట్టింది కాబట్టి ఈ ఆడవిల్ల పేరు పెట్టుంది.
ఆగో ఏడుగురు బ్రాహ్మణుల చేతుల ఏనాడు పెట్టిండ్రో, ఆగో ఏడుగురు బ్రాహ్మణులు అన్ని తెలిసిన వాళ్ళు అయ్యగారులు అంటారు, బహు తెలిసిన వాళ్ళు బట్టల్లో అంటారు. ఆ పిల్ల చూస్తుంటే పిల్ల ఎట్లా ఉన్నది? పొడిచే పొత్తోల వెరగది యోల పున్నమాయ నీల పూజ తంగడోల పుట్టింది.
ఎడమ కాలుకు ఎల్లమ్మ మచ్చ, కుడి కాలుకు దుర్గమ్మ మచ్చ, మరి చేతుల మచ్చ, ఆంజనేయులు మచ్చ, చక్కదాన చుక్కోల బిడ్డ పుట్టింది. ఆగో బిడ్డ పుట్టిన గడియలు, ఈ పిల్ల పుట్టిన గడియలు సూర్యబలం చంద్రబలం బాగానే ఉన్నది. వరాన పుట్టింది వరపుత్రురాలు కాబట్టి చక్కని బొమ్మని సరోజన పెట్టిండ్రు.
బొమ్మని
చక్కని బొమ్మ సరోజనమ్మ అని పేరు పెడుతున్నారే. సరోజనమ్మ అని పేరన్నా పెట్టిరి.
సరోజారమ్మని పేరన్నా పెట్టిరి.
అల్లు ఏడగూరు తమ్మళ్ళు, అల్లు ఏడగూరు తమ్మళ్ళు. ఇక సరోజనమ్మ అని పేరన్నా పెట్టిండ్రు.
సరోజారమ్మని పేరన్నా పెట్టిర్రు.
సరోజనమ్మ చక్కని బొమ్మ సరోజనమ్మ అని పేరు పెట్టిండ్రు.
అయ్యా బ్రాహ్మణులార, వట్టి చేతులతోటి ఎల్లగొట్టేటోళ్ళము కాదు, అన్ని తీర్ల పెట్టి అవనంగా సాగదోలుతాం మేమని. బ్రాహ్మణులకు ఆవు దానం, గోవు దానం, సువర్ణం అంటే బంగారం దానం చేసేటోళ్ళకు ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ పోతున్నారు. ఇయ్య ఏడేడు మేడల్లా, ఇయ్య నాటా పెంచే చెల్లేను, ఇయ్య గడియాల పెంచేనా, ఇయ్య 3 నెలల బాలారో,
ఏడేడు మేడల్లా ఆడవేం చేసలేరు, 3 నెలల బాలారు
ఇయ్య 6 నెలల పిల్లారో, ఇయ్య అమ్మాడుతున్నది.
6 నెలల పిల్లలు అమ్మాడుతున్నది.
ఆడవిల్ల తోటకూర రెండు సమానం అంటారు, కూరాకు పెరిగినట్టు ఆడిది పెరుగుద్దాట. అయ్యో రామ రామనే రామ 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 రామ,
రామ రామనే రామ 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 రామ,
ఈ ఏడాది బాలానోయ్ రామ రామ,
ఏడాది బాలాయ రామ రామ,
ఏలు పట్టుకొని పిల్ల రామ
రామ
ఏలవట్టు కాని బిడ్డ రామ రామ,
ఎంబదిరిగా వచ్చే
ఎవరిగా రామ రామ రామ,
ఐదేళ్ల బాలానోయ్ రామ రామ,
అయ్యల్ల బాలానోయ్ రామ రామ,
ఓరి ఆటలాడుతున్నాడట రామ.
రామ రామ
అయ్యో ఆటలాడుతున్నాడు రామ రామ.
తల్లి దచ్చి వేరే గుర్తు, తండ్రి దచ్చి వేరే గుర్తు, ఆ పిల్లకే వెరక సాదుకునే పెద్ద వదినే తల్లి అనుకుంటుంది. ఈ ఆ సాదుకునే వదినే నోయ్ రామ రామ,
రామ రామ
చదువుకునే వదిలే రామ రామ,
అమ్మ అమ్మాని పిలువబట్ట రామ రామ.
అమ్మ అమ్మాని పిలవబట్ట రామ రామ.
అమ్మా
బిడ్డ
అమ్మో
పేరు చెప్పొద్దు.
ఏమైందిరా నాని నీకు?
సరోజన దేవి, My name is నువ్వు వినలే.
చెప్పలే చెప్పలే చెప్పలే.
నీ పేరు కాదురా, వాళ్ళ ఆ పాప పేరు.
ఆయన వింటాడు.
పాప పేరునే గిత్త అయినా ఇప్పుడు ఎవరి దాకా ఎటు చూస్తాను?
నువ్వేనా?
అయ్యో
ఓ రామా.
అబ్బో, ఆయన సర్వే చేస్తాడు సారు.
ఎవరు నీకు దిగుమోకం పడతలేదు నీ బాంచను.
పట్లే పట్లే పట్లే.
ఇంకో గంట అయితే ఆయన ముఖం దిగుమోకం పడుద్ది.
ఏ సరోజ దేవుడి నీ పిల్ల ఉంటే చూస్తా నేను.
కానీ నువ్వు రెండెక్క మీద ఉన్నావు ఇప్పుడు, ఏది ఏర్పడతలేదు నీకు.
సరే, రెండెక్క తర్వాత మూడెక్క వస్తుంది, నేను చూస్తా.
వస్తుంది.
సరే
అయ్యే ఎక్కువైతే మనకేంది, మనకేమైతే మనం చదువుకుంటాం. అమ్మో
బిడ్డ ఏంద్ర నాన్న నువ్వు గట్ల ఏడుస్తావు?
నాకెందుకు?
ఏమైందిరా నీకు?
కావాలి కావాలి.
ఆయన ఏమన్నా అన్నాడా నిన్ను?
అమ్మో
అయ్యో ఏంది?
గా గా గౌన్ల రజనీకాంత్ ఇటు అత్తలేడు.
నీకు అసలు కనబడలేడు, కనబడతలేడు.
ఓ గౌన్లల్లో ఓ రజనీకాంత్ నువ్వు ఇట్రా, చీకట్ల నీ ముఖం కనిపిస్తలేదు.
వస్తా వస్తా వస్తా.
ఆ బాగా తెల్లగా ఉన్నాడుగా.
ఆయన పనులే కనిపిస్తున్నాయి కానీ ముఖం అయితే కనిపిస్తలేదు నీ బాంచను.
ఏ తెలవడా తెలవడా,
రజనీకాంత్ ఇట్రా పోంగ నీ చేతిలో ఏమైనా పెట్టిపోతా.
బాగా తెలవడా,
ఏం పెడతావే?
ఆయన చేతిలో ఏదన్నోటి పెట్టింది ఆయన వినడు.
అంతే
రజనీకాంత్ ఇట్రా, ఇగరా ఇగరా, నేను పిలిచింది ఎక్కువనా నువ్వు?
నాకు కావాలి ఆయన.
అయ్యో ఆయన దూరం దూరం ఉంటాడు బిడ్డ, ఏడైనా దూరమే ఉంటాడు ఆయన, ఎక్కడైనా దూరమే ఉంటాడు. ఆ గట్నే కడల కడలు తిరుగుతాడు ఎప్పుడు రజనీకాంత్.
మొత్తం దూరమే.
అమ్మో
నువ్వేం చేసుకుంటావు మరి పొల్లా?
ఏందిరా
అమ్మో
మరి రజనీకాంత్ ఇటు లగ్గం.
నన్ను ఎక్కుకో.
అబ్బో బిడ్డ, నిన్నే ఎవరు
ఇగో రజన ఇక్కడ మా వేణు, మా వేణు, వేణు పట్టు, వేణు మా వేణు వేణు.
హౌసు యావురు మీరు.
బిడ్డ, నిన్నెత్తుకుంటే నేను బతుకుతానే. నాలుగు మూలలు దొక్కిన పత్తి బత్త లెక్కన నువ్వున్నావు, పెద్దగాడు పత్తి కొట్టుకోపోతట్టు నేనుంటి, నిన్ను ఎత్తుకుంటే నేను బతుకుతాను.
అవు నువ్వానే, నువ్వు పెద్దగాడు పస్తే కొట్టుకుపోతట్టే ఉన్నావే.
నేను ఎట్లున్నా పిల్ల?
ఏ అంతే అంతే.
ఊడగొట్టినాక ఒకటి కావాలి ఉన్నావు.
నేను
ఓ గడ్డ గడ్డ ఎర్రులు గడ్డున్నట్టున్నది,
చూసిన అరుల్లా చూస్తున్నాను, కంటే పెట్టుకుంటారు వీళ్ళు.
పిచ్చర్ అవుతున్నట్టు.
ఏ పిల్లకంటే పిల్లకంటే పిల్ల తల్లి బాగుంటుంది.
బిడ్డ అసలు నీకు ఇప్పుడు ఏం కావాలి?
నాకు బాయి
అయ్యో బిడ్డ, నాకు పాలు ఎక్కడిరా? నాకు పాలున్నప్పుడు ఇది ఏ ఊరు అంటే ఈ ఊరు
మొగిలిపాలు.
మొగిలిపాలెం.
మొగిలిపాలెం కాడ పాల కేంద్రానికి నేనే పోతు. నా పాలు పట్టుకుపోయినే నా బావ, నా పాలకు ఎంత పేడచ్చు?
ఏ నీ పళ్ళ మేము ఐదు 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 చిల్లర అంతే అంతే అంతే.
75 పేడచ్చు. ఆయన నా పాలు పట్టుకోపో.
ఏ నీ అడుగుతుంది.
ఇప్పుడు నాకు పాలు లేవు. ఏమంటావు ఓ పిల్లగా? నిజమా అబద్ధమా?
అవే నిజమే.
ఆయన గెరికే ఆయన పనులే కనిపిస్తున్నాయి, ఏం కనిపించలేదు.
నువ్వు ఎట్లెక్క మనిషివే లెక్క మనిషివే. అమ్మా అమ్మా నన్ను ఎక్కువే.
బిడ్డ నిన్ను ఎత్తుకోవన్నా. రావే నా బిడ్డ సరోజనమ్మ, నీకంటే ఎక్కువ నాకెవరు, నాకంటే ఎక్కువ నీకెవరున్నారు. ఆగో కన్న ప్రేమల కంటే సాదుకున్న ప్రేమలు దండిగో అంటారు. ఆగో కంటేనే పిలగళ్ళు గారు, కొంటేనే పిలగళ్ళు గారు, సాదుకుంటే పిలగళ్ళు అవుతారు. కన్న ప్రేమ కంటే సాదుకున్న ప్రేమ దండిదో అంటారు. ఆగో అందరికంటే పెద్ద వదిలే ఆగో నా ఆడబిడ్డ సరోజనమ్మని ఎత్తుకొని వల్ల బల్లల్లో వేసేస్తానా అని, చదువు శాస్త్రాలు నేర్పిస్తానా అని, ఆడబిడ్డలు ఎత్తుకొని పోతున్నా అని ఆగో ఎట్లా బయలుదేరిపోతున్నదో అయ్యా. సరోజనమ్మ రావే రావే నా కన్నా బిడ్డో, రావే రావే నా కన్నా బిడ్డ, నా బిడ్డ సరోజన దేవి.
నన్ను ఎత్తుకోవాలి.
ఇయ్య రావే రావే నా కన్నా బిడ్డ, రావే రావే నా కన్నా బిడ్డ, నా బిడ్డ సరోజన దేవి. ఇక ఎగిరేసి కాకన్నా బిడ్డను, ఎగిరేసి కాకన్నా బిడ్డను ఎడవసంటారా తల్లి ఎత్తుకున్నారో.
వస్తానిగా వస్తానిగా.
రావే రావే నగల బిడ్డ, రావే రావే నగల బిడ్డ, బిడ్డ రావే సరోజదేవి.
ఇక ఎగిరేసి కాకన్నా బిడ్డను
ఓరి పాటలేక తక్కువ.
ఎడవసంటారా తల్లి ఎత్తుకున్నారో.
రావే రావే నగల బిడ్డ, రావే రావే నగల బిడ్డ, బిడ్డ రావే సరోజదేవి.
ఎగరాలి ఎగరాలిగా. నాకు అమ్మ కనిపిస్తాను.
ఇక కాకన్న బిడ్డను ఎత్తుకున్నారు.
ఎగరాలి ఎగరాలి
మీ మమ్మీ ఎత్తుకున్నా.
ఎగరాలి.
వాడవాడను తల్లి ఎల్లవట్టెరా.
రావే రావే నగల బిడ్డ, రావే రావే నగల బిడ్డ, బిడ్డ రావే సరోజదేవి.
ఎగేసుకో. ఇక వాడవాడను తల్లి ఎల్లవట్టెనా. ఇక వాడి వేడను దడవట్టెరా.
ఓరి సంబరం అవుతుంది. రావే రావే నగల బిడ్డ, రావే రావే నగల బిడ్డ, బిడ్డ రావే సరోజనదేవి.
వామ్మో వామ్మో, పోతా పోతా. ఇయ్యా బడి ఉన్నా బడిగైనా
ఎగరాలి ఎగరాలి ఇక.
నీ మమ్మీ ఎత్తుకున్నా.
ఇయ్యా చదువుతా బెదిరించినాలో.
రావే రావే నగన్న బిడ్డ, రావే రావే నగన్న బిడ్డ, బిడ్డ రావే సరోజనదేవి.
ఇయ్యా బడి ఉన్నా బడిగైనా.
జారుతాను జారుతాను జారుతాను. అబ్బో
దిగురా నాని దిగురా, దిగురా నాని దిగు, బడొచ్చింది దిగురా,
బొమ్మని నిలబట్టుకోవాలి.
బడొచ్చింది దిగురా నాని దిగురా, దిగురా నాని దిగు.
నేను దిగ తెల్లారినా గిట్లనే ఉండాల పో.
మీ బాబాయ్ ఎత్తుకుంటాడు అటరా మీ బాబాయ్.
నువ్వు వదిలేవా? వదిలే పట్టుకో.
మద్రాసు వల్ల ఏర వచ్చిండ్రు వాళ్ళు. గురువర్యని కళ్ళ చూసి, అయ్యా సారు వందనయ్యా,
నువ్వు
ఎవరు మీరు?
తండ్రి దండాలు దండాలు, దండ విదుగో దానవేంద్ర, దండ విదుగో దానవేంద్ర, 10,000 దండమో దండ విదుగో దానవేంద్ర.
దండానికి మారుదండం కదా.
దండమిదిగా దానవేంద్ర, దండమిదిగా దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగా దానవేంద్ర,
అయ్యా దండ విదుగో దానవేంద్ర, దండ విదుగో దానవేంద్ర, 10,000 దండమో దండ విదుగో దానవేంద్ర.
ఆహా
దండమిదిగా దానవేంద్ర, దండమిదిగా దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగా దానవేంద్ర,
బిడ్డ,
నిలబడ్డా గురువర్య, నిలబడ్డా గురువర్య, 10,000 దండమో నిలబడ్డా గురువర్య.
దండమిదిగా దానవేంద్ర, దండమిదిగా దానవేంద్ర, 10,000 దండమో దండమిదిగా దానవేంద్ర.
అయ్యా గురువర్య,
అమ్మా మీరెవరమ్మా?
నా పేరా?
నీ పేరేం పేరు?
నా పేరు దుర్గాబాయిని.
ఓహో, దుర్గా సుందరి అంటారు నీ పేరు?
నా పేరు దుర్గా సుందరియో అంటారు.
ఆహా, వాళ్ళెవరు?
వాని కూర్చో,
నా బిడ్డ సరోజనమ్మ.
వాని మీద కూర్చో.
ఆహా, నీ బిడ్డనా?
నా బిడ్డ, నా బిడ్డ.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చిర్రమ్మా?
హాయిగా
సారు బల్లెకి ఎందుకు వస్తారు సార్?
గడ్డి వీకడానికి వచ్చింది.
గడ్డి అయింది, గడ్డి
బడికాడికి ఎందుకు వచ్చిర్రంటే గడ్డి విక్కతంది కాదు, మీరు పేరెక్కించుకుంటందుకు వచ్చిర్రా? ఎందుకు వచ్చిర్రు మీరు?
అయితే నా బిడ్డకు చదువు శాస్త్రాలు రావాలని నా బిడ్డను పట్టుకుని వచ్చిన సార్.
ఓహో, నీ బిడ్డ సరోజన దేవికి చదువు శాస్త్రాలు సకల విద్యలు నేర్వాలని నీ బిడ్డ తెలివికి రావాలని నీ బిడ్డని వాళ్ళ బల్లె జేం చేస్తుంది వచ్చినవా?
ఆ, ఆ, అవును సార్.
సరే వచ్చినావు గాని నీ బిడ్డకు నేను చదువు చెప్పుతా గాని మరి నువ్వు కడతావా నీ బిడ్డ కడతదా?
ఆ, ఆ, ఆ. ఏయ్!
అయ్యా సార్, ఏం మాటలు అయ్యా అవి?
కాదమ్మా, నువ్వు కడతావా నీ బిడ్డ కడతావా?
సారు ఏది మన బడిపిసా?
ఆ బడి ఫీజు
నేనే కడతాను సారు, నేనే కడతా, నేనే.
నువ్వే కడతావా? సరే, రేపు రేపు కట్టు కానీ ఇక నువ్వు వెళ్ళిపో. నువ్వు ఇక్కడ ఉంటే చదువు రాదు, నువ్వు వెళ్ళిపోయి.
బిడ్డ బాయ్.
నేనొస్తా నేనొస్తా.
నాతోటి ఎందుకే ఇక్కడ సారు, సారు దండం పెట్టు.
సార్కు దండం పెట్టాము.
సార్కు ఒకసారి దండం పెట్టి నేను పోతా.
సార్ నమస్తే.
అయ్యో నా బిడ్డ, గిటు గిటు బిడ్డ, గిటు పెట్టు.
అటు కాదు ఇటు. సార్కి పెడితే ఏమవుతుంది? వాళ్ళకి పెట్టినాం అనుకో, పోంగ మనిషికో 50 రూపాయలు ఇస్తే మనకు పోంగ టిఫిన్ ఖర్చు అవుతుంది.
ఆహా,
బిడ్డో నువ్వు వాళ్ళ జోలి కోకు, ఇటు ఇటు.
నువ్వు ఇట్లా నేర్చింది ఇది.
సారు సార్కి ఇక్కడ నువ్వు
సరే సార్, నమస్కారం.
అమ్మా నీ పేరేం పేరు?
నా పేరు
నీ పేరు?
బిడ్డ బాయ్ పోతున్నా.
నేనొస్తా.
ఏయ్! ఎక్కడ?
నాతోడు వచ్చి ఏం చేస్తావు? ఇక్కడ చదువు నేర్చుకో, లేకపోతే వాళ్ళతో నేర్చుకో, వీళ్ళతో.
ఎవరు
వీళ్ళు బాగా చదువు నేర్పుతారు నీకు.
వీళ్ళంతా రాత్రి బడి పోయొచ్చిర్రుగా.
ఏ పడిపోతే వాళ్ళకి వచ్చిన చదువు నీకు నేర్పుతారు, నేర్చుకో.
అమ్మ నేను ఇక్కడ నేర్చుకుంటూ నువ్వు పోయి నేర్చుకోపోవాలతో.
అబ్బో నేను వాళ్ళ జోలుకోను, వాళ్ళు పోతున్నా.
అమ్మాయిగా నువ్వు ఇంటికి వెళ్ళిపో. నువ్వు ఇక్కడ ఉంటే మాత్రం నీ బిడ్డకు చదువు రాదు. రమ్మాని ఆ సరోజన దేవి తీసుకొచ్చి ధర్మాయి స్కూల్ బడి లోపల.